మామగారు నమస్తే, మీ పేరేంటమ్మా?
నమస్తే. కర్రమ్మ.
కర్రమ్మ. తల్లి మీ పేరు?
లవ్ కుమారి.
ఏమవుతారు ఈవిడ?
నానమ్మ అవుతారు.
మీ అమ్మ నాన్న?
చనిపోయారు మేడం, లేరు.
నాన్న ఎలా చనిపోయారు?
అప్పుడు నాకు తెలియదు మేడం, నేను చిన్నున్నాను. తర్వాత అమ్మకి హెల్త్ బాగాలేదు, బ్లడ్ తక్కువ అనమాట అమ్మకి.
ఓ
హాస్పిటల్కి చూపించాను, కానీ అమ్మ బ్లడ్ ఎక్కించుకోలేదన్నమాట.
ఏమ్మా?
ఇన్ఫెక్షన్ ఏమైనా అంటే అమ్మకి కొంచెం భయం అనమాట. హాస్పిటల్ అది తీసుకెళ్ళాను కానీ ఎక్కించుకోలేదనమాట.
అయ్యో,
సరే తీసుకొచ్చాను, మళ్ళీ ఒకసారి తీసుకెళ్దామనే లోపు ఇంకా అమ్మగారు చనిపోయారు.
ఏ వయసులో చనిపోయారమ్మా అమ్మ? ఈ మధ్యకాలంలో?
నాకు అప్పుడు ఇరవై చనిపోయారు.
చనిపోయి ఎంతకాలం అయింది?
ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
ఎనిమిదేళ్ళు అవుతుందా?
అవుతుంది.
మరి మీకు పెళ్ళి?
మ్యారేజ్ చేసుకున్నాను మేడం నేను. మా ఆయన గారు ఇక్కడికి వచ్చే ఉండేవాళ్ళు, ఇక్కడ ఎవరు లేరని చెప్పి పేరెంట్స్ ఎవరు, వాళ్ళకి కూడా పేరెంట్స్ ఎవరు లేరు. చేసుకుని ఇక్కడే ఉన్నాం. ఇక్కడే ఇద్దరు లేరు మేడం, చనిపోయారు.
మీ ఆయన ఇప్పుడు ఉన్నారా? ఆయన చనిపోయారా?
యాక్సిడెంట్లో చనిపోయారు లాస్ట్ ఇయర్, అంటే బిఫోర్ లాస్ట్ ఇయర్.
అబ్బా,
ఇద్దరు పిల్లలు మేడం నాకు.
మీ పిల్లలేరమ్మా?
స్కూల్కి వెళ్ళారు మేడం.
పెళ్ళి ఎంతకాలం అయింది నీకు?
నాకు మేడం ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మేడం.
ఎనిమిదేళ్ళు అవుతుందా? మరి ఇప్పుడు మీ మీ ఇద్దరు పిల్లల్ని ఈ బామ్మగారిని మీరే పెంచుతున్నారా?
నేనే పెంచుతున్నాను మేడం.
అయ్యో, మీ చెల్లిని ఇద్దరు పిల్లల్ని
చెల్లి కూడా ఉంది మేడం, మా నాన్నమ్మని.
ఏం చేస్తున్నారమ్మా?
చెల్లిని రమ్మని చెప్పు. ఉపాధి పనికి వెళ్తాను మేడం.
మా అమ్మగారికి ఫంక్షన్ వస్తుందా?
నాన్నమ్మ గారికి ఒకరికి వస్తుంది మేడం.
మీకు రావట్లేదా?
రాలేదు మేడం,
మీకు వీడియో ఫంక్షన్ రాలేదా?
ఇంకా రాలేదు మేడం.
వన్ ఇయర్ అయిపోయింది కదరా, ఇవ్వనన్నారా ఏంటి?
అయిపోయింది మేడం. అంటే అవ్వట్లేదు మేడం, డిలీట్ చేస్తామని చెప్పారు మేడం. ఫంక్షన్ కానీ అప్లై చేస్తున్నాను, కానీ అది మా ఆయన ఊరు కదా మేడం, అక్కడ గట్టిగా అడగడానికి ఒంటరిగా వెళ్తున్నాను, ఎవరు లేరు వెనక ముందు, అందువల్ల వాళ్ళు లేట్ చేసేస్తున్నారు.
ఎంత ఇస్తారా నీకు ఉపాధి పనికి వెళ్తే?
పనికా మేడం రెండు వందలు మేడం.
రోజుకు రెండు వందలు.
రోజుకి రాదు మేడం, అది నెలకు ఒకసారి వస్తున్నాయి మేడం. ఒక నాలుగు వారాలు చేశాక నెలకు ఒకసారి రెండు వారాలు పడుతున్నాయి మేడం.
మరి సరిపోతుందా?
సరిపోదు మేడం, ఇంకేం చేయను మేడం, ఇంకా అలాగే అడ్జస్ట్ అవుతున్నాం మేడం.
మరి ఏం చేస్తున్నావు?
పిల్లలకి చూసుకొని మేము ఉన్న గింజన్నంతో సరిపెట్టుకుంటాం మేడం.
పిల్లలు క్యారేజ్ కట్టేస్తున్నారా?
లేదు మేడం, స్కూల్లోనే కదా మేడం. భోజనం మధ్యాహ్నం పెడతారు పాపకి, అంగన్వాడీలో మధ్యాహ్నం భోజనం పెడతారు కదా మేడం.
భోజనం అక్కడ పిల్లలు
ఉదయం కొంచెం తినిపించేసి పంపించేస్తాం మేడం. మళ్ళీ నైట్
మధ్యాహ్నం వాళ్ళు పెడతారు. మా అమ్మగారికి వచ్చే ఫంక్షను మీరు నెలంతా సంపాదిస్తే ఒక నాలుగు వేలు ఐదు వేలు వస్తుంది అంతేనా?
వస్తుంది మేడం. అంత రాదు మేడం, తక్కువ వస్తుంది.
తర్వాత
నానమ్మకి వచ్చిన దాంట్లోనే రైస్ అది తీసుకుంటాం మేడం. కావాల్సిన సరుకులు కొన్ని కొన్ని అన్నీ అందులో తీసుకుంటాం మేడం. మిగిలిన ఏమైనా ఉంటే నెల ఆఖరి వరకు సరిపెట్టుకుంటాం.
నలుగురు తినాలి, బట్టలు అన్నీ అందులోనే.
ఆ! అన్నీ అందులో మేడం.
మళ్ళీ ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా బా
అమ్మ చనిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాను ఇంటికాడ. ఇక్కడే.
బా
ఎక్కడ చేసుకోలేదు. మళ్ళీ ఇంటి దగ్గరకొచ్చి ఇంకా అబ్బాయి అలాగే ఉండిపోయాడు.
ఆ అబ్బాయి కొంచెం మంచోడు అనేసరికి దేవుడు తొందరగానే ఇచ్చేసినట్టుంది.
ఆ!
ఇంకా మీకు ఒక తోడు దొరికింది అన్న ఒక హోప్ ఉండేసరికి అది కూడా కష్టమేరా లైఫ్.
అది కూడా లేకుండా అయిపోయింది.
చిన్న వయసులో మొత్తం అన్నీ చూసేసావా? పిల్లలకి ఎంత వయసు?
బాబుకి ఆరు మేడం. పాపకి నాలుగు. వాళ్ళు అడుగుతూ ఉంటారు రోజు.
నాన్ననా?
అందరికీ డాడీ ఉన్నారు, వస్తున్నారు, మాకు లేరు, ఎప్పుడు వస్తారమ్మా అని అడుగుతారు. చెప్పినా అర్థం కాదు. పాప రోజు అడుగుతుంది. పాపకు బాగా ఇష్టం డాడీ.
ఎంతైనా కూడా ఆ తోడు మనకి ఇంకెక్కడికి రాదు, ఎవరిచ్చినా కూడా రాదు కదరా. అడగకుండా ఎలా ఉంటారు? తండ్రి వచ్చేసరికి సౌండ్ వినగానే, నాన్న సౌండ్ వినగానే నాన్న నాన్న అని పరిగెడుతూ ఉంటారు కదా.
ఎవరు వాళ్ళ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు. మీ డాడీ లేడు, మా డాడీ వచ్చాడు అంటుంటారు వాళ్ళకి ఆడుకున్నప్పుడు.
అరే అరే, వాళ్ళకి తెలియక అంటుంటారు.
నాకు చిన్నప్పటి నుంచి తండ్రి లేడంటే నా పిల్లలకు కూడా తండ్రి లేకుండా అయిపోయాడు అనే బాధ.
దుర్గా వస్తావా నాతో? నవ్వుతావు, నేను నిజంగా సీరియస్గా అడుగుతున్నాను. మీ అక్కకి ఎంతో కొంత కష్టం తగ్గుతుంది కదా, చెప్పు. వస్తానంటే ఈరోజే తీసుకెళ్ళిపోతాను.
రాలేను మేడం.
ఏ ఎందుకని చెప్పరా, పంపించే పంపిస్తావా?
తెలీదు మేడం ఎక్కడికి వెళ్ళడం. ఇంకా నాకు తను తోడు, తనకి నేను తోడు. ఇంకెలాగ పేరెంట్స్ కూడా లేరు కదా, తనకి నేనే తల్లినే చూస్తున్నాను. నానమ్మను కూడా బిడ్డలు అనుకొని పెంచుతున్నాను. నలుగురు పిల్లలు అనుకుంటున్నాను. నాకు
మా అమ్మ ఏడుస్తుంది.
నేను ఎక్కడికి వెళ్ళినా ఒక నిమిషం ఉండను మేడం. ఏ ఊరు వెళ్ళినా వెంటనే వచ్చేస్తాను. సాయంత్రం కల్లా, ఉదయం పనిలోకి వెళ్ళానంటే సాయంత్రం కల్లా ఇంటికాడ ఉండాలి. ఒక్క నిమిషం కనిపించకపోయినా ఎవరు ఫోన్ నేను పక్కలో వచ్చిన వాళ్ళకి కూడా బాబు కొంచెం మా మనవరాలకు ఫోన్ చేయండి అని అడుగుతూ ఉంటుంది. తను ఉండని రోజులైనా తనకు కొంచెం బాస్ పూసుకోవచ్చు కదా అని.
సరేలేరా, బాధపడకు. బియ్యం ఎన్ని వస్తున్నాయిరా?
రైస్ నానమ్మ పేరు మీద ఉంది. ముప్పై ఐదు కేజీలు వస్తాయి నెలకి.
మమ్మ అందులో ఏం పెట్టానో చూడు. అవి కిరాణా సామాన్లు, ఇవి బియ్యం, ఇరవై ఐదు కేజీలు బియ్యం, చీర, జాకెట్టు, లంగా, దుప్పటికి కూడా నీకే తీసుకో.
నీకే డ్రెస్, లంగా జాకెట్, చీర.
Thanks madam.
Okay లోవకుమారి, నీ కష్టాన్ని నేను తీర్చలేను. పోయిన అమ్మ నాన్నని తిరిగి తేలేము ఎవరిమి కూడాను. మనకి కొన్ని కష్టాలు దేవుడు మనకి మేబీ రాసి పెడతాడో ఏమో, అవి అనుభవించక తప్పదు మరి. కానీ చిన్నపిల్లవైనా కూడా ధైర్యంగా ఉంటూ నీ పిల్లల్ని కోసం నువ్వు బ్రతుకుతున్నావు. నిజంగా నీ ధైర్యాన్ని మెచ్చుకోవడానికైనా నేను నిన్ను ఎంకరేజ్ చేయాలి. ఈ నెలే కాదు, ప్రతి నెల కూడా నేను మ్యాక్సిమం కుదిరినంత వరకు నీకు సపోర్ట్ చేస్తాను. ఇప్పుడైతే నీకు నేను పదివేల రూపాయలు ఇస్తున్నాను. ఇంకా నేను ఎంతసేపు మాట్లాడినా నీకు బాధే వస్తుంది తప్ప నేను నీ బాధ నుంచి నేను నేను పక్కకు నెట్టలేను. కుదిరితే మీకు వీలైతే మీరు మొత్తం కుటుంబంతో వచ్చేసినా కూడా మీకు మంచిగా అక్కడ షెల్టర్ ఏమైనా ఏర్పాటు చేయమంటే చేస్తాను. సరేరా, thank you.